ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు మరి తొలి ఏకాదశి పండగ గురించి చెబుతాను. మరి తొలి ఏకాదశి పండగ రేపేనండి. మరి పండగ అంటే పండగ డేటు తెలిసినప్పటి నుంచి ఎప్పుడా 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 అని ఎదురు చూసేస్తూ ఉంటాం కదా. చిన్నప్పుడైతే చాలా సరదాగా ఆ పండగ వస్తే ఇలా చేస్తాం కదా, అలా చేస్తాం కదా, ఈ కొత్త బట్టలు కట్టుకుంటాం కదా అని చాలా సరదా అండి అప్పుడు. ఇప్పుడు చిన్నపిల్లలు మన ఇంట్లో మా మనవలు అయ్యి చేస్తుంటే అలా ఉండేవాళ్ళం కదా మేము, నన్ను నాకు గుర్తుకొస్తుంది. అయితే మరి మనకు తొలి ఏకాదశి నుంచే తొలి పండగ. తొలి ఏకాదశి అంటే తొలి పండగ అనమాట. ఇక నుంచి పండగల మొదలు, ఇక నుంచి మనకి పండగల మొదలు. అయితే ఇంతకుముందు కూడా చెప్పానండి, తీసానండి వీడియో పెట్టాను. మరి తొలి ఏకాదశికి ఏమి పిండి వంటలు వండుకుంటారు అనేది చెబుతాను. ఇప్పుడు చాలా రకాలు చేస్తున్నారండి. పూర్వం అలా చేసేవారు కాదు. శుభ్రంగా మరి అప్పుడు అలుకులు కాబట్టి ఇల్లు గుమ్మాలు దులుపుకుని, ఇల్లు గుమ్మాలు అలుక్కుని, ముగ్గులు పెట్టుకుని చక్కగా దేవుడికి దగ్గర తోరణాలు అయ్యి కట్టుకుని, గుమ్మానికి తోరణాలు కట్టుకుని, పువ్వులు అలంకరించుకుని, పళ్ళు ఏంటే అరటి పళ్ళు ఏటి పెట్టుకుని, కొబ్బరికాయ కొట్టుకుని దీపారాధన చేసుకుని పూజ చేసుకునేవారు. తర్వాత వంట అయిపోయిన తర్వాత, పూజ అయిపోయిన తర్వాత ఉదయం సాయం మధ్యాహ్నం పొద్దుట వంట వండుకుంటాం కదా, ఆ వంట అంతా అయిపోయిన తర్వాత అప్పుడు వండేవారండి పిండి వంట. ఏం పిండి వంట వండేవారో తెలుసా? కుడువులు వండేవారండి. కుడువులు వండుకుంటే కుబేరులు అవుతారంట, ఆరితి వండుకుంటే అదృష్టవంతులు అవుతారంట అని తప్పనిసరిగా వండుకోవాలని వండుకునేవారండి. బెల్లం లోయ అంటాం, ఆరితి అంటాం, బెల్లం తాలికలు అంటాం. అవి రెండు తప్పనిసరిగా వండి దేవుడి దగ్గర నైవేద్యం పెట్టి సాయంకాలం టిఫిన్ అయ్యే తిని మర్నాడు కూడా బెల్లంలో అయ్యి బెల్లం తాలికలు ఉంచి పెడితే మూడు రోజులు ఉంచేవారండి. పొయ్యి శాఖను పెట్టి మళ్ళా మళ్ళా మూడు రోజులు చక్కగా ఎగిరిపోయి తినే కొద్దీ తినాలనిపించేది అన్నమాట. అలా పెట్టేవారు. ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లో దాచుకుని తింటున్నాం కానీ అప్పుడు ఎలా భద్రపరచాలో అలా పరిచి పెట్టేవారండి. అయితే కుడువులు వండుకుంటే కుబేరులు అవుతారు, ఆరు వండుకుంటే అదృష్టవంతులు అవుతారని ఇవి మాత్రమే చేసుకునేవారు. మరి నేను చెప్పిన పూజలు అయ్యి అందరూ చెయ్యకపోయినప్పటికీ కూడా తప్పనిసరిగా కుడువులు బెల్లం తాలికలు వండుకునేవారండి. వండుకునేవారు తప్పనిసరిగా. ఎందుకంటే ఆరు వండుకుంటే అదృష్టవంతులు అవుతాం, కుడువులు వండుకుంటే కుబేరులు అవుతాం నమ్మకంతో వండుకునేవారు. మరి మరొక్కటి చెప్పేవారు. ఇప్పుడు తొలి ఏకాదశి మనకి తొలి పండగ, ఇక నుంచి పండగలు, తర్వాత వరలక్ష్మి వ్రతం, తర్వాత వినాయక చవితి, తర్వాత దశమి, తర్వాత దీపావళి వస్తుంది కదా. దీపావళి వరకు కూడా ఇలా కుడువులు, ఇలాగ బెల్లం తాలికలు, మరి బెల్లం కుడువులు ఇయ్యనండి. దీపావళి దీపావళి వరకు నీటితో వండిన పిండి వంటలే వండుకోవాలి అని వండుకుంటారు అని వండుకునేవారు. మరి వరలక్ష్మి వ్రతానికి కూడా ఉప్పులాగా గారెలు బూరెలు వండేవారు కాదండి. కుడువులు వండేవారా? బెల్లం కుడువులు, అది బెల్లం పూర్ణాలని జిల్లేడు కాయలు అంటారు. ఇవి బెల్లమును కొబ్బరి కలిపి చక్కగా ఉడికిస్తారు. అది ఒక ఎలా అంటే మనకి నౌజిలాగా వస్తుంది. అది నౌజి అంటారనుకోండి. అది చక్క చక్కగా వస్తుంది అన్నమాట కొబ్బరి స్వీటు. అది పిండి ఉడికించిన దాంట్లో పెట్టి వండితే అవి జిల్లేడుకాయలు అంటారు, మరి బెల్లం కుడుములు అంటారు, మరేమో బెల్లం గజ్జికాయలు కూడా అని అంటారన్నమాట. అయితే అలాగా అవి వండుతారు, కుడుములు వండుతారు, బెల్లంలో వండుతారు. అలానే అత్యవసరన్నం, పరవాన్నం, పచ్చలివిడి, శనగలు నానబెట్టినట్లు మరి కొబ్బరి ముక్కలు వేస్తారు. ఇవి మాత్రమే నూనెతో వండిన ఏది పెట్టరండి. మామూలుగా కూడా లక్ష్మీదేవికి పెట్టకూడదని నేను చెప్పాను, అది తర్వాత మళ్ళీ చెబుతాను. నూనెతో వండిని పెట్టకూడదని వండుతారు వరలక్ష్మి వ్రతానికి. నాలుగు వారాల్లో సందడి సందడిగా అవుతుంది కదా వినాయక చవితి. మరి వినాయక చవితికి ఏమవుతాం వండుతాము? కుడుములు వండుతాము, బెల్లంలో అవి వండుతాము. అలానే ఈ నేను అంటున్నాను చూసారా, జిల్లేడుకాయలని కొబ్బరి నూజి పెట్టి వండిన జిల్లేడుకాయలు పిండిలో పెట్టి కొబ్బరి నూజి పెట్టి జిల్లేడుకాయలాగా చేసి ఆవిరి మీద ఉడికిస్తారు కుడువుల్లాగే. అవి జిల్లేడుకాయలు అంటారు. అవి విఘ్నేశ్వరుడికి కానీ శ్రీ మహాలక్ష్మికి కానీ చాలా ఇష్టమని తప్పనిసరిగా వండుతారు. మరి వినాయక చవితికి కూడా గారెలు బూరెలు వండరు, ఇప్పుడంటే వండుకుంటున్నారు అనుకోండి. తర్వాత ఇంకా దశమి కదా, దశమికి అమ్మవారికి మరి తొమ్మిది రోజులు తొమ్మిది రకాలు పెడుతూ ఉంటారు. పచ్చలుడు కూడా పెడతారు, అలాగే కుడుములు కూడా పెడతారు, ఇంకా గారెలు బూరెలు కూడా పెడతారు అనుకోండి. తర్వాత మనకి దీపావళి. దీపావళికి నూనె వంట వండుకోవాలి, దీపావళి వరకు నూనె నీళ్ళు వంట వండుకోవాలి అనేవారు. ఏమనేవారంటే తొలి ఏకాదశి మొదలు దీపావళి వరకు నీటి పప్పలో, దీపావళి నుంచి ఉగాది వరకు నూనె పప్పులో వండుకుంటారు అనేవారండి. అలాగనేవారు పెద్దల మాట. అంటే మీకు అర్థం అవ్వాలని చెబుతున్నాను. అయితే వినాయక చవితి అయిన తర్వాత దశమి, దశమి తర్వాత దీపావళి, దీపావళి నుంచి మనకు ఉగాది వరకు కూడా నూనెతో వండిన పిండి వంటలే వండుతారు. అప్పుడు ఉగాదితోటి మనకి అక్కడితో మన ఇంట్లో చేసుకునే పండుగలు అయిపోతాయి. అవి ఇవి చిన్న చితక చేసుకుంటారు కానీ లెక్క ప్రకారం పెద్దలు చెప్పేవారు అనమాట. అప్పటి నుంచి మూడు నెలలు ఖాళీ కదా, బయట పండుగలు జరుగుతాయి అనేవారు. ఏంటి, అమ్మవార్లకి జాతరలు తీర్థాలు జరుగుతాయి కదా ఎండాకాలంలో ఎక్కువగా. తొలి ఏకాదశి వరకు కూడా ఆషాఢంలో కూడా అమ్మవారి జాతరలు అయ్యి జరుగుతాయి. ఇప్పుడు వరకు కూడా ఇంట్లో పండగలు తొలి ఏకాదశి నుంచి ఉగాది వరకు, బయట పండగలో ఉగాది తర్వాత నుంచి ఆషాఢం వరకు అలాగా లెక్కలు కట్టేదో చెప్పేవారండి. నాకు తెలిసింది మీకు చెప్పాలని. మరి చెబుతూ ఉంటే ఇంకా ఇంకా లెంత్ ఎక్కువైపోతుంది. తప్పనిసరిగా తొలి ఏకాదశికి మీరు కుడుములు వండుకోండి, కుబేర్లు అవుతారు. ఆరితి వండుకోండి, అదృష్టవంతులు అవుతారు. పూర్వం చెప్పేవారు, చేసేవారు. అలాగే తెలియని వారు ఉంటే తప్పనిసరిగా చేసుకోండి. గారెలు బూరెలు ఎప్పుడు వండుకుంటాం మనం? పండగ తినే చేసుకుంటున్నామా? పండగ రాకున్నా కూడా పండగనే కాదు, పండగలాగే చేసుకుంటున్నాం. కానీ ఇలా చేసుకున్నా కూడా పండగలాగా అనిపిస్తుందేమో, చేసుకోండి పండగ వాతావరణం కోసం. లేకపోతే నిజమా అదృష్టవంతులు అవుతామా, కుబేర్లు అవుతామా అని నమ్మకంతో చేసుకోండి. తప్పకుండా కుబేర్లు అదృష్టవంతులు అవే తీరుతారండి. ప్రతి ఒక్కరూ ఇలా చేసుకోవాలని, పూర్వం ఉండేవారి నడవడికి నేను చెప్పాలని, ఇప్పుడు ఇది చెప్పాలంటే చెబుతాను. ఇది కూడా ఇప్పుడు ఉండే పద్ధతి కూడా చూస్తున్నాను కదండి, తెలియదంటానికి చెప్పలే చెప్పలేకుండా ఎలా ఉండగలను? చూస్తున్నాను కాబట్టి చెప్పగలను. కానీ అది అనుభవం అయిపోయింది కాబట్టి ఇలా చెప్పగలుగుతున్నాను మీకు. అదేనండి తొలి ఏకాదశి పండగ అంటే ఇదండి. చక్కగా మరి పెద్దవాళ్ళు ఇలానే చేసుకునేవారు, ఇంకా తెలిసిన వారు చాలా రకాలుగా చెబుతారు. అలాగా కూడా చేసుకోండి. తప్పనిసరిగా కుడుములు వండుకుని దేవుడికి నైవేద్యం పెట్టేప్పుడు పిల్లలకు పెట్టి మీరు కూడా టిఫిన్గా తినండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.